మిత్రులకు శ్రేయోభిలాషులకు నమస్కారం. నేను గుడ్ల జగదీష్, సామాజికవేత్త. మిత్రులారా, ఈరోజు ఒక ముఖ్యమైనటువంటి విషయాన్ని మీ ముందుకు తీసుకొచ్చాను. ఒక వ్యక్తి బౌద్ధుడు, bodhisatva అనే పేజీతో ఫేస్బుక్లో ఆయన ఆయన రీసెర్చ్లని మొదలుపెట్టిండు. ఆయన పేరు బెండపల్లి శివ. అయితే బౌద్ధం అంటే హిందువులకందరు కూడా అభిమానమే. బౌద్ధం అంటే ఒక హిందూ మతంగానే హిందువులందరూ చూస్తారు, భారతీయులందరూ కూడా చూస్తారు. మన భారత రాజ్యాంగంలో కూడా బౌద్ధాన్ని హిందూ మతం కేటగిరీలో వేసింది. ఈ విషయం అందరికీ తెలిసిందే. అయితే ప్రత్యేకంగా ఈ బెండపల్లి శివ గురించి నేను ఎందుకు చెప్తున్నానంటే, ఈయన పెద్ద పెద్ద దేవాలయాలలో ఒక లీగల్గా అనుమతి తీసుకొని ఆ దేవాలయాల్లోకి వెళ్ళి ఆ దేవాలయ విశిష్టతలను చెప్తున్నాడు. ఇంతవరకు బాగానే ఉంది. కానీ ఈయన ఏం చెప్తున్నాడంటే, ఈ దేవాలయాలన్నీ హిందూ దేవాలయాలు కాదు, బౌద్ధ దేవాలయాలని హిందువులు ఆక్రమించుకొని ఈ హిందూ హైందవీకరణ చేసిర్రు అని చెప్పి.
మిత్రులారా, బుద్ధుడే శివుడు. బౌద్ధం నుండే శైవం పుట్టింది. బౌద్ధ స్తూపాలే శివలింగాలయ్యాయి. బౌద్ధ ఆరామాలే శివ ఆలయాలయ్యాయి.
పెదవేగిలో ఇంతవరకు లభ్యమైన సుమారు నూట యాభై శిల్పాలు మ్యూజియంలో మ్యూజియం నిర్మిస్తే అమరావతిని మించి ఉండేది. కానీ శివాలయం శివాలయంగా మార్చిన ప్రాంగణంలోనే వీటిని అనాగరికంగా వదిలివేయడం బాధాకరం. భారవాహ యక్షువులు, మకర తోరణాన్ని భుజాలపై మోస్తున్న యక్షువులు, నాగుపాము శిల్పాలు, పాలరాతి బౌద్ధ స్తూపాలు, ప్రాకృత భాష శాసన లిపి గల రాతి ఫలకాలు, స్తూపంపై.
నాకు అర్థం కాక అడుగుతాను, బౌద్ధం అంటేనే హిందూ నుంచి వచ్చింది. హిందూ నుంచి వచ్చిన దేవాలయాలు అందులో స్పష్టంగా కనబడుతుంది. నరసింహస్వామి ఉన్నాడు, వినాయకుడు ఉన్నాడు, అందరు ఉన్నారు. అయితే దాంట్లో కొన్ని బౌద్ధ బౌద్ధానికి సంబంధించిన కొన్ని బౌద్ధ చైత్యాలు కానివ్వండి, బుద్ధునికి సంబంధించిన విగ్రహాలు కానివ్వండి ఉన్నాయి. అవి ఎందుకున్నాయి అంటే, పల్లవులు, పల్లవ రాజులు వాళ్ళు బౌద్ధాన్ని విశ్వసించేవారు. వాళ్ళు వాళ్ళు నార్త్ నుంచి ఇక్కడికి వచ్చి కొన్ని ఈ శాతవాహనుల దగ్గర పనిచేసి తర్వాత వీళ్ళు రాజ్యాధికారం సంపాదించిన తర్వాత దేవాలయాలలో బౌద్ధానికి సంబంధించిన విశేషాలు కూడా ఉండాలని చెప్పి దాన్ని కొన్ని బౌద్ధ స్తూపాలని కూడా కట్టడం జరిగింది. దీన్ని హిందువులు కూడా అందరూ అనుమతించారు. బౌద్ధం అంటే మనకు వ్యతిరేకం కాదు, బౌద్ధం కూడా హిందూ ధర్మంలో భాగమే అని మనకందరికీ తెలుసు. అయితే ఈయన ఏం చెప్తున్నాడంటే, ఆ ప్రత్యేకంగా ఎక్కడెక్కడైతే పల్లవులు నిర్మించిన దేవాలయాలు ఉన్నాయో, ఎక్కడెక్కడ అయితే బౌద్ధానికి విశిష్టత ఇచ్చి హిందూ దేవాలయాల్లో కూడా బౌద్ధానికి సంబంధించిన బౌద్ధ చైత్యాలను కానివ్వండి, లేకపోతే బౌద్ధ స్తూపాలను కానీ పెట్టడం జరిగిందో అక్కడక్కడికి వెళ్ళి ఈయన ఏం చెప్తున్నా అంటే ఇవి హిందూ దేవాలయాలు కావు, ఇవి బౌద్ధానికి సంబంధించిన దేవాలయాలనే హిందూ హైందవులు కన్వర్ట్ చేశారు అని చెప్పి చెప్పడం జరుగుతుంది. కాబట్టి దీన్ని నేను తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాను. ఎందుకంటే రాజ్యాంగం చెప్పింది బౌద్ధము హిందూ మతంలో భాగమే అని చెప్పేసి, కానీ ఈయన విభజన చేస్తున్నాడు. మనం ఏం చేస్తున్నాము, బౌద్ధము హైందవము మొత్తం ఒక్కటే, ఇదంతా మన కల్చరు, రకరకాల విభిన్నమైన కల్చర్స్ అన్నీ కలిసి మన భారతదేశంలో ఉన్నాయని చెప్పి మనం చెప్పుకోవడం జరుగుతుంది. కానీ ఈయన హిందువులని బౌద్ధులని విడదీసే క్రమంలో మాట్లాడుతూ మరి హైందవులు వేరు బౌద్ధులు వేరు అని చెప్పి చెప్పడం జరుగుతుంది. అయితే ఏమన్నా గట్టిగా మాట్లాడితే ఏమంటారంటే హిందూ అనే పదం ఎక్కడుంది, ఎక్కడి నుంచి వచ్చింది అని చెప్పి. హిందూ అనే పదం ఎక్కడి నుంచి వచ్చినా కానీ ఈ ఈ కల్చర్ని మొత్తం కలిపి మనం హిందువులుగా చెప్పుకుంటున్నాం. ఎందుకంటే ఒకప్పుడు ఆది మానవునికి మాట రాదు, ఏయ్ అని పిలిచిండు. కానీ మనం ఇప్పుడు పేరు పెట్టుకున్నాం, జగదీష్ అని పేరు పెట్టిరు. కానీ జగదీష్ అనే పేరు పెట్టి పిలుస్తారు, కానీ ఏయ్ అని పెడితే నేను ఊకుంటానా? ఊకోను. అట్లా ఈ కల్చర్కి అనేది సింధు నాగరికత నుంచి వచ్చినటువంటి కల్చర్కి మొత్తం కూడా హిందువులు అని చెప్పి మనం పిలుచుకోవడం జరుగుతుంది. ఈ సంస్కృతి అనేది ఎప్పటి నుంచో ఉన్నది. కానీ ఈయన సింధు నాగరికతకు నాకు సంబంధమే లేదు అని అనే విధంగా హై హైందవులు హైందవీకరణ అని చెప్పి మాట్లాడుతున్నాడు. మరి పేరు పక్కన ఈయన కులం పెట్టుకున్నాడు. మరి బౌద్ధంలో కులాలు ఉన్నాయా? బుద్ధుడు కులాలని విశ్వసించిండా? బౌద్ధంలో ఈరోజు రాజ్యాంగంలో బౌద్ధ మతం తీసుకుంటే బౌద్ధ మతంలో కులాలు ఉన్నాయా? లేవు, కేవలం హిందూ మతంలోనే ఉంటాయి. మరి పల్లవులు కూడా వాళ్ళ పేరు చివర వర్మ అని పెట్టుకున్నారు. మరి ఇలాంటి చారిత్రకమైనటువంటి భారతదేశ సంపదను మనం చూ చూడడానికి, కన్నులారా చూడడానికి రకరకాలటువంటి ప్లేసెస్కి వెళ్ళి చూస్తాము. కానీ ఈయన అక్కడికి వెళ్ళి దాన్ని కేవలం ఇవి బౌద్ధానికి సంబంధించినవి అని చెప్పి అక్కడ ఈ బిలీవ్నెస్ హిందువులు భారతీయులు అందరు కలిసి కట్టుకున్నటువంటి దేవాలయాలు ఇవి. ఎన్నో యుద్ధాలు జరిగి ఎన్నో మొఘలాయులు అవన్నీ కూల్చేశారు. అయినా కానీ మనం ఆ సంపదను మన సంపదనగా మనము పెట్టుకొని చూసుకుంటున్నాం. అలాంటి మన కల్చర్ని ఒక వ్యక్తి వచ్చి అధికారికంగా అక్కడ పర్మిషన్స్ తీసుకొని లోపల పోయి ఇది హిందూ దేవాలయాలు కాదు అని చెప్పి చెప్తున్నాడు. వినాయకుడిని స్పష్టంగా వినాయకుడు ఉంటే అక్కడ ఏం చెప్తున్నాడంటే పల్లవులు వినాయకుని ఏనుగు తొండం ఆకారం ఉన్నటువంటి మాస్కులు పెట్టుకొని ఉండడం వల్ల దా ఆ రాజుల విగ్రహాలు నరసింహస్వామి విగ్రహం అంటే నరసింహస్వామి సింహాల మాస్కులు పెట్టుకొని ఉండే అప్పట్లో ఆ విగ్రహాలు ఇవి అని చెప్తున్నాడు. అట్లా దాన్ని కల్చర్ని, హిందూ కల్చర్ని నాశనం చేయడానికి లేకపోతే హిందూ కల్చర్ని వ్యతిరేకించడానికి ఈయన ఒక కుట్ర పని చేస్తున్నాడు. కానివ్వండి, ఇది అందరికీ మంచిదే. ఎందుకంటే మంచి మంచి టెంపుల్స్ చూపెడుతున్నారు. ఏ ఏ ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నాడో కానీ పాపం ఆయన మంచి మంచి దేవాలయాల పర్యటన చేస్తున్నాడు. అందరికీ తెలుసు, అది ఎవ్వరు నమ్మరు. ఎందుకంటే అందరికీ తెలుసు ఆ చరిత్ర అనేది మనకు చరిత్ర మాసిపోనిది. చరిత్ర అనేది అట్లనే ఉంటుంది. ఈయన అన్ని మాటలు చెప్పినా చరిత్ర అనేది అట్లనే ఉంటుంది. కాబట్టి బౌద్ధం హిందూ ధర్మం ఒకటే. మనిషి పుట్టినప్పుడు మనిషికి పేర్లు లేవు, కానీ మనిషి పుట్టిన తర్వాత మనిషికి ఒక నామ నామకరణం చేసారు మనిషి అని. అందుకే మనం మనుషులమని చెప్పుకుంటున్నాం. లేదు నేను మనిషిని కాదు, నాకు ముందు మనిషి అనే పేరు లేదు అంటే ఎట్లయితుంది? అది మన సాంప్రదాయంగా వస్తున్నటువంటి మన అస్తిత్వం. కాబట్టి ఎన్నో ఏళ్ళ నుంచి మనం ఈ సాంప్రదాయ అస్తిత్వాన్ని మోసుకుంటూ మనకు రాజ్యాంగంలో కూడా ఈరోజు రాజ్యాంగంలో బౌద్ధులకు సంబంధించిన రాజ్యాంగ సర్టిఫికేట్ చూసినా దానిలో మతం దగ్గర హిందూ అనే ఉంటుంది, రిలీజన్ దగ్గర బౌద్ధం అని ఉన్నా కానీ అది హిన్ రాజ్యాంగ పరంగా చూసుకుంటే హిందూ మతం కేటగిరీలోనే ఈరోజు ఉండడం జరిగింది. మరి ఈయన ప్రత్యేకంగా వెళ్తున్న దేవాలయాలు ఏవంటే ఈ ఎక్కడైతే బౌద్ధంకి సంబంధించిన విశేషాలు ఉన్నాయని చెప్పి ఈయనకు ఇన్ఫర్మేషన్ వస్తుందో అక్కడ మాత్రమే వెళ్ళి ఈ వీడియోలు చేయడం జరుగుతుంది. కానీ మనము దాన్ని హండ్రెడ్ పర్సెంట్ అబ్జెక్షన్ చేయాలి. ఎందుకంటే ఈ సమాజాన్ని విడదీసే వాళ్ళని ఎవరిని కూడా మనం విశ్వసించకూడదు. ఈయన వెనకాల ఎవరున్నారంటే ఈయన పేజ్లో ఈ షేర్లు చేస్తున్న వాళ్ళు కానీ, ఈయనను ఫాలో చేస్తున్న వాళ్ళు కానీ, ఈయనకు సపోర్ట్ చేస్తూ మాట్లాడే వాళ్ళు కానీ ప్రతి ఒక్కరు కూడా మ్యాక్సిమం ఈ క్రైస్తవులు ఉన్నారు, కన్వర్టెడ్ క్రిస్టియన్సే ఉన్నారు. Converted Christians hundred hundred percent ఈయనకు సపోర్ట్ చేస్తున్నారు. ఎందుకంటే ఈయన హిందూ ధర్మానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నాడు, బ్రాహ్మణత్వానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నాడు. కానీ బ్రాహ్మణత్వానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నా కానీ ఈయన నాలెడ్జ్ ఏందో నాకు అర్థం కాదు. సబ్బండ వర్గాలందరూ కూడా ఈరోజు బోనాలు చేస్తున్నారు. సబ్బండ వర్గాలకు కూడా ఒక కల్చర్ అనేది ఉంది, అది సా ప్రత్యేకంగా హిందూ కల్చరే. మరి అట్లాంటి హిందూ కల్చర్ని మరి ఈరోజు సబ్బండ వర్గాలు బౌద్ధం అని చెప్పి బౌద్ధానికి సబ్బండ వర్గాలకు అటాచ్మెంట్ చేస్తున్నారు. కానీ సబ్బండ వర్గాలకు కూడా కల్చర్ ఉంది కదా. ఎల్లమ్మ, పోచమ్మ ఎన్నో దేవాలయాలు ఉన్నాయి, వాళ్ళకు ఒక బోనాలు కల్చర్ ఉన్నది. ఇప్పుడు సబ్బండ వర్గాల కల్చర్ కూడా హిందూ ధర్మంకి సంబంధించిందే కదా. ఈ సబ్బండ వర్గాలు బౌద్ధం అని చెప్పి వాళ్ళని ఎందుకు అటాచ్మెంట్ చేస్తున్నారు? దానికి మళ్ళీ ఈ క్రిస్టియన్స్ అందరు కూడా, క్రిస్టియన్లు, క్రైస్తవులు, కన్వర్టర్ క్రిస్టియన్లు కూడా ఈయనకు సపోర్ట్ చేయడం జరుగుతుంది. కానీ నాకు అనిపిస్తుంది ఏంటంటే ఈయన మంచిగా అందరికీ క్రిస్టియన్లకు వాళ్ళందరికీ కూడా మన హిందూ దేవాలయాలు చూపెడుతున్నాడు. అది ఆ దానిలో మాత్రం నేను అప్రిషియేట్ చేస్తున్నా. ఎందుకంటే పరమతస్తులకు మన మతాల దేవాలయాలన్నీ చూపెడుతున్నారు, మన భారతీయ సంస్కృతిని మొత్తం చూపెడుతున్నందుకు నేను అప్రిషియేట్ చేస్తున్నాను.
అయితే మిత్రులారా, మన దేశం మీదకి ఎంతోమంది మహమ్మదీయులు, మొఘలాయులు, ముస్లిం రాజులు దండెత్తి మన దేవాలయాలన్నింటినీ కుప్పగూల్చి, విగ్రహాలని విరగొట్టి, దేవాలయాలను విరగొట్టి, అట్లాంటి దేవాలయాలకు కూడా ఈయన వెళ్తున్నాడు. కానీ ఒక్క విషయం కూడా వాళ్ళకు వ్యతిరేకంగా మాట్లాడడం లేదు. ఎందుకంటే ఈయనకు సపోర్టింగ్ మొత్తము వాళ్ళే ఉన్నారు. కాబట్టి ఈ మొఘలాయుల విషయంలో వీళ్ళు మాట్లాడరు. మరి మిగతా ముస్లిం రాజులు దండయాత్ర చేసి విగ్రహాలు కూల్చేసిన విషయం ఈయన మాట్లాడడు. కేవలము ఈయనకు కాన్సెప్ట్ ఏంటంటే హిందువులని హిందువులని బౌద్ధులుగా చేయాలి, నాస్తికులుగా చేయాలి. ఈయన ఒక నాస్తికుడు. బౌద్ధం తీసుకుంటే పల్లవ రాజులు ఎంతో బుద్ధునికి బొట్టు పెట్టేవారు, తిలకం పెట్టేవారు. మరి ఈయన తిలకం పెట్టుకుంటున్నాడా? తిలకం అంటే బొట్టు పెట్టుకునేవారు. మళ్ళీ పల్లవ రాజులు వైష్ణవులు, ఇంత పెద్ద నామాలు పెట్టుకునేవాళ్ళు. మరి ఈయన నామాలు పెట్టుకుంటున్నాడా? పెట్టుకోవట్లేదు. ఏమన్నా అంటే బౌద్ధంలో కల్చర్ వేరే ఉంటుంది, ఈ కల్చర్ ఆ కల్చర్ అని చెప్తాడు. మరి నేను అడుగుతున్నది ఏంటంటే, ఇప్పుడు ఉన్న దేవాలయాలన్నీ తిరుగుతున్నారు కదా, నెక్స్ట్ టైం మీరు యూపీలో ఉన్నటువంటి కొన్ని మస్జిద్లలో ఈ హిందూ సంబంధించిన స్తంభాలు, స్తూపాలు అవి ఉన్నాయి. అక్కడ కూడా మీరు అధికారికంగా పర్మిషన్ తీసుకొని లోపలికి వెళ్ళి మరి అవి కూడా చూపెట్టండి. మస్జిద్లో కూడా ఈ బౌద్ధ ఆరామాలని మస్జిద్లు చేసుకున్నారని చెప్పి చూపెట్టగలిగే ధైర్యము దమ్ముంటే మరి అక్కడికి కూడా వెళ్ళి చూపెట్టండి అని చెప్పి నేను డైరెక్ట్గా సవాల్ విసురుతున్నా. ఎందుకంటే హిందూ దేవాలయాలలో మీరు వెళ్తున్నారు, హిందూ దేవాలయాలలో మీరు కూడా ఒక హిందువుగానే వెళ్తున్నారు, కానీ మిగతా ప్రదేశాలకు ఎందుకు వెళ్ళట్లేదు? కాబట్టి అక్కడికి కూడా వెళ్ళి చూపెడతారని చెప్పి నేను ఆశిస్తున్నాను. నేను చూపెట్టాలని చెప్పి చెప్తున్నాను. ఎందుకంటే ఓన్లీ కేవలం హిందూ దేవాలయాలలోనే లేవు కదా బౌద్ధ స్తూపాలు, మిగతా కొన్ని ప్రదేశాలలో మరి జ్ఞానవాపి కాకుండా అక్కడ చాలా మస్జిద్లలో కూడా మన కల్చర్కి సంబంధించిన స్తూపాలు ఉన్నాయి. మరి అవి కూడా వెలికి తీసి చెప్పండి అని చెప్పి నేను సవాల్ విసురుతున్నాను. నందమూరి తారక రామారావు గారు నందమూరి తారక రామారావు గారు ఈ తెలంగాణ ఆంధ్ర అప్పుడు ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు ఈ హుస్సేన్ సాగర్లో పెద్ద బుద్ధుడి విగ్రహము రాతితో చెక్కిపిచ్చి పెట్టడం జరిగింది. అది అప్పుడు పడిపోయింది, చాలామంది చనిపోయారు. అది చాలామందికి తెలియదు తెలియని విషయం. అయితే అది వేరే విషయం. అయితే అయితే అప్పుడు ఎన్టీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు హుస్సేన్ సాగర్లో బౌద్ధ విగ్రహాన్ని పెట్టడం జరిగింది. ఆ బౌద్ధ విగ్రహం చుట్టుముట్టు కూడా తర్వాత విగ్రహాలను చెక్కిపించడం జరిగింది. మరి అలాంటప్పుడు తర్వాత ఒక రెండు వందల సంవత్సరాలు మీలాంటి వాళ్ళు వచ్చి ఏమంటారంటే, ఈ హుస్సేన్ సాగరు హైదరాబాద్ సిటీ మొత్తము బౌద్ధానికి సంబంధించిందే, ఇక్కడ ఉన్నటువంటి దేవాలయాలన్నీ బౌద్ధానికి సంబంధించినవే అని చెప్తే యాక్సెప్ట్ చేస్తామా?
చరిత్ర చూస్తామా? అందుకే చరిత్ర చూడాలి, చరిత్ర చూస్తే తెలుస్తుంది. ఇప్పుడు ఈ శివగారే మొన్న తమిళనాడులో ఒక దేవాలయానికి వెళ్ళిండు. అక్కడ ఏంటంటే బుద్ధుని విగ్రహము ఉంటే మన హిందువులే రోజు బుద్ధదేవుడు అని చెప్పేసి ఆయనకు హారతులు ఇవ్వడము అట్లాంటివి చేస్తున్నారు. కానీ బుద్ధుడు మేము పూజలు చేయమని చెప్పి వాళ్ళు వ్యతిరేకించిరా? వ్యతిరేకించలే. బౌద్ధాన్ని కూడా అక్కడ బౌద్ధులు లేకున్నా కానీ బౌద్ధ బౌద్ధాన్ని కూడా హిందువులే రక్షిస్తున్నారు. ఈ హుస్సేన్ సాగర్లో ఎన్టీఆర్ గారు విగ్రహం పెట్టినప్పుడు కూడా ఏ హిందువు కూడా దానికి అబ్జెక్షన్ చెప్పలేడు. ఇంకా సంతోషించి అక్కడికి వెళ్ళి అక్కడికి ప్రతిసారి ఆ లుంబిని పార్క్, లుంబిని అనే పేరు కూడా బౌద్ధానికి సంబంధించిన ఆ లుంబిని పార్కుకి వెళ్ళినప్పుడు కూడా బుద్ధుణ్ణి దర్శించుకొని రావడం జరుగుతుంది. అట్లా హిందువులు బౌద్ధాన్ని ఆదరిస్తారు. కానీ మీరు బౌద్ధాన్ని హిందుత్వాన్ని వేరు చేసి ఏదో సాధించాలనుకుంటున్నారు, కానీ ఏమీ సాధించలేరు. ఇంకా మంచి పని చేస్తున్నారు మీరు, నేను అప్రిషియేట్ చేస్తున్నాను. కాకపోతే హిందూ ధర్మాన్ని వ్యతిరేకిస్తున్నారు కాబట్టే నేను మిమ్మల్ని ఖండించడం జరుగుతుంది, మీ వాక్యాలని ఖండించడం జరుగుతుంది. నమో బుద్ధాయ, నమో నారాయణాయ, ఓం నమ శివాయ.